నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
మనం భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం పట్టణంలో ఉన్నాం. పట్టణంలో ఎంతో ఎంతో ప్రాధాన్యతమైన చర్చి మన రూపాంతర దేవాలయం. రూపాంతర దేవాలయాన్ని ఇప్పుడు మన నిరీక్షణ ద్వారం, మా మన ఛానల్ నిరీక్షణ ద్వారం విశ్వాసులు అందరూ చూడవలసిన మందిరం, ఎంతో ప్రసిద్ధి చెందిన మందిరం, చాలా చాలా చక్కగా నిర్మించిన మందిరం. ఆ చాలా కాలంగా నిర్మి చాలా రోజులు పట్టింది ఈ మందిరం నిర్మించడం. చాలా అద్భుతమైన మందిరం. ఈ మందిరాన్ని చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారు. స్థాపితం పద్దెనిమిది తొంభై ఐదులో మనకి ఈ మందిరం స్థాపితం. మరి కొత్తగా మందిరం నిర్మించింది గత కొత్తగా మనకి మందిరాన్ని స్థాపితంగా ఇక్కడ చూసుకుంటే ఈ బోర్డు మీద ఆ ఇక్కడ ముఖద్వారంలో మనకి మందిరం స్థాపితం పద్దెనిమిది తొంభై ఐదులో జరిగింది. ఆ శత చూసుకుంటే రెండు ఆ రెండో దశాబ్దం ఏర్పడింది. మన కొత్తగా నిర్మాణ గత కొద్ది సంవత్సరాల క్రితం, నాలుగైదు సంవత్సరాల క్రితం కొత్తగా నిర్మించిన మందిరం ఇది. మనకి మెయిన్ ఆ టౌన్ కి, సిటీకి మధ్యలో నిర్మించబడిన నిర్మించబడిన మందిరం ఇది. మన వంతెన, భీమవరం వంతెన దగ్గరలో పక్కనే రైట్ సైడ్ ఉంటది. అటు ఉండి మీద నుంచి వచ్చేటప్పుడు, ఇటు మనం ఆ పాలకొల్లు మీద నుంచి పాలకొల్లు నుంచి ఇటు వచ్చే దారిలో ఎడం చేతి వైపున ఇది ఉంటది. ఎప్పుడు నిత్యం ఆ ఎక్కువ ట్రాఫిక్ తో రోడ్లు కూడుకుని ఉంటది మనకి. ఇది ఉంది ఆ పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆ పద్దెనిమిది వందల తొంభై ఐదులో గతంలో ఉన్న చర్చి నిర్మించబడింది. మన ఇప్పుడు ఇరవై ఇరవై మూడులో కొత్తగా ఈ చర్చి నిర్మించబడ్డారు. మళ్ళీ కొత్తగా నిర్మించబడి ఆ ఓపెనింగ్ చేశారు. అక్కడ చూసుకుంటే మనం అక్కడ విశ్వాసులందరూ మనకి వెళ్ళిపోయిన విశ్వాసులందరూ అక్కడ విశ్వాసులందరూ అక్కడ ప్రార్థన చేసుకునే ప్రదేశం. అక్కడ అక్కడికి వెళ్ళి ముందు స్టార్టింగ్ మరి గత స్టార్టింగ్ లో అక్కడే దైవారాధన జరిగేది కాబట్టి అందరూ ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ గా అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటారు. మనం ఇప్పుడు కొత్తగా నిర్మించబడిన మందిరంలోనికి ప్రవేశం చేద్దాం, ఆ చూద్దాం. చూడండి, చక్కటి రైలింగ్ చూసారుగా, స్టీల్ రైలింగ్, గ్రానైట్, చక్కని మెట్లు, రోడ్డుకి రోడ్డుకి ముఖ ముఖద్వారం ఇటువైపు ఫేసింగ్ అటు ఉంది, ఇటు ఒక ముఖద్వారం అనమాట.
ఆ, చూడండి, చక్కని వాతావరణం, చక్కని వాతావరణంలో అద్భుతమైన అద్భుతమైన చాలా అద్భుతమైన మందిరం. ఆ, చూసారా, గుమ్మం, పెద్ద గుమ్మం, చక్కని టేకు చెక్కలతో తయారు చేసింది. ఇక్కడ చూసుకుంటే మనకి అసలు సిట్టింగ్ కాడ చైర్స్ కానీ అబ్బా రెండు కళ్ళు సరిపోవట్లేదు. దేవుడు ఇంత అదృష్టం ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. చూసుకుంటే మనకి ఆ ఫ్యాన్లు చూసారా, ఆ పైన ఫ్యాన్లు కానీ అక్కడ చూస్తే ఆ డిజైన్ అబ్బా ఆ అద్భుతంగా ఆ పన్నెండు మంది శిష్యులతో దేవుడు ఆ విందు ఏర్పరిచిన సమయం ఆ సీనరీని బాగా డిజైన్ చేశారు. మరి కిటికీస్, విండోస్ కానీ, విండోస్ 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 కానీ మంచి కలర్ఫుల్గా సిట్టింగ్ చైర్స్, ఈ బల్లలో ఇటు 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 చూపించండి. అది అసలు చూడండి ఎంత అందమైన సిట్టింగు. అసలు అబ్బా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. ప్రసిద్ధిగా అయిన చర్చి రూపాంతర దేవాలయం అంటే మీరు చాలా వినే ఉంటారు. రూపాంతర దేవాలయం భీమవరంలో రూపాంతర దేవాలయం వినే ఉంటారు. ఇప్పుడు చూసుకుంటే చాలా ఈ అందాన్ని ఈ అందాన్ని మా ఫోన్లో బంధించడం అనేది చాలా కష్టమైన పని కష్టమైన పని అయినా సరే మా ప్రయత్నం మేము చేస్తాం. ఎంత చూసినా సరే తనువు తీరని మందిరం. అటు చూసుకుంటే మనకి బాల్కనీ ఉంది, బాల్కనీ ఇక్కడ ఉంది. అంటే విశ్వాసులు కిందే సరిపోరు, చైర్లు బల్లలు సరిపోవు, ఇంకా చుట్టూతో బాల్కనీ ఇక్కడ ఉంది. నిత్యం ఆదివారం మందిరంలో విశ్వాసులు వారి వారి దేవుని దేవుళ్ళ కోసం కంపల్సరిగా అటెండ్ అవుతారు. చాలా అంటే చాలా ప్రసిద్ధి ప్రసిద్ధి చెందిన మందిరం అన్నమాట. అటు చూసుకుంటే మన బలిపీఠం కూడా ఎంతో చక్కగా చక్కగా తీర్చిదిద్దారు. వుడ్తో, టేక్ వుడ్ అంత టేక్ వుడ్తో చక్కగా తీర్చిదిద్దారు. అసలు ఎంత సుందరంగా అందంగా ఉందంటే చాలా అంటే చాలా అందంగా ఉంది. మనం చూసుకుంటే ఇక్కడ ప్రేయర్ చేసుకునే అవకాశం, ఇక్కడ మ్యాట్లు ఇచ్చారు. ఇక్కడ చక్కగా ప్రేయర్ చేసుకోవడానికి అనమాట. ఇట్లా ప్రేయర్ చేసుకోవడానికి చక్కని చక్కని బలిపీఠం ఎదురుగా ప్రతి ఒక్కరు ప్రేయర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. చూడండి, చక్కగా ప్రేయర్ చేసుకునే ప్రదేశం అనమాట. ఆ దేవుడు దేవుళ్ళు అందించారు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇటు నుంచి చూసుకుంటే బాల్కనీ క్లియర్గా కనపడుతుంది. మరి ఆ బాల్కనీ దగ్గర నుంచి కూడా మనం ఆ మళ్ళీ బలిపీఠాన్ని చూద్దాం రండి, ఇంకా ఎదరికెళ్ళి. ఇది మనకి మెయిన్ ముఖద్వారం. ఇదే మనకి మెయిన్ ముఖద్వారం. మరి ఇక్కడ కొన్ని ఫ్లెక్సీలు ఏర్పరచున్నాయి, చూసారు కదా.
ఈ ముఖద్వారం చూసుకుంటే మనకి చక్కగా చూడండి ఎంత అందంగా తీర్చిదిద్దారు. చూశారు కదా, ఇదిగోండి చూడండి అద్దాలు కానీ ఈ గుమ్మం కానీ చాలా చాలా అసలు ఎంత అద్భుతంగా నిర్మించారు చూడండి. ఎంత పెద్ద గుమ్మమో చూడండి. మనకి ఇది రెండు వేల మూడులో చర్చి నూతనంగా ఏర్పడింది. చూశారు కదా అసలు ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూశారు కదా చాలా ముఖద్వారం ఎంత అందంగా ఉందో. మనం బాల్కనీ బాల్కనీ కాడ మనం చూడాలని ఆలోచన, ఒకసారి చూద్దాం పదండి. బాల్కనీ పైకి వెళ్దాం. పైన బాల్కనీ వెళ్ళడానికి అవకాశం లేదు, అయినా సరే చూడముచ్చటగా చూడండి. మనం దూరం నుంచి చూసుకుంటే చూడండి అసలు ఫ్యాన్లు చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారు ఫ్యాన్లు. పెద్ద పెద్ద ఫ్యాన్లు, రెండే ఫ్యాన్లు ఉన్నాయి. చర్చి మందిరం మొత్తం మందిరం మొత్తానికి రెండే రెండు ఫ్యాన్లు. సౌండ్ బాక్స్ సిస్టమ్ కానీ మన స్క్రీన్స్ కానీ ఇవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. అసలు వుడ్తో ఏర్పరిచిన విధానం కానీ చాలా అంటే చాలా అద్భుతంగా అందంగా ఉంది. ఇలాంటి మంచి చర్చిలు ఇంకా ఇంకా చూపించాలని మా తాపత్రయం. చూపించడానికి మీరు కూడా మా కోసం ప్రేయర్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి మంచి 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 మందిరాలు మేము ఇంకా ఇంకా చూపించాలని, ఆ వాటిల్లో మీరు పాలు పంచుకోవాలని, దేవాది దేవుడు దేవాది దేవుడు మీకు దీవెనలు అందించాలని మా నిరీక్షణ ద్వారం ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది మనీ కోసం చేసేది కాదు. మా ఉద్దేశం ఏంటంటే మేము మా వంతు మేము క్రైస్తవులుగా ఉన్నందుకు మా వంతు మంచి మంచి మందిరాలు చూపించాలి. అలాగే మేము ఇక మీదట దేవుడి నుంచి కొంతమంది అద్భుతంగా ఎలా అయితే దేవుడిని నమ్ముకుని ఎలా అయితే వచ్చారో అలాంటి వీడియోస్ కూడా మీకు అందించాలని అనుకుంటున్నాం. వాటిలో కూడా మేము సక్సెస్ అయ్యేటట్టు మీ ప్రార్థనలు మీరు మీ దీవెనలు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రైజ్ the lord, hallelujah.
Audio Jungle.